హుస్నాబాద్ మండలం తోటపల్లి గ్రామంలో గుల్లలింగం లావణ్య లబ్ధిదారులకు నిర్మించిన కొత్త ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశ కార్యక్రమం జరుపుకొని రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ ఆవిష్కరణ చేశారు ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ హైమావతి అదనపు కలెక్టర్ గరిమ అగర్వాల్ ఆర్టీఓ రామ్మూర్తి సిద్దిపేట గ్రంథాలయ సంస్థ చైర్మన్ లింగమూర్తి హుస్నాబాద్ మార్కెట్ కమిటీ చైర్మన్ రెడ్డి వైస్ చైర్మన్ బంక చందు మరియు ఇతర ప్రభుత్వ అధికారులు స్థానిక నాయకులు పాల్గొన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ సందర్భంగా మాట్లాడారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరం ఇళ్ళ నిర్మాణానికి సంబంధించినటువంటి శాంక్షన్లు ఇచ్చి నిర్మాణాలు తొందరగా పూర్తి చేసుకోవాలి లబ్దిదారులందరినీ ప్రోత్సాహపడుతూ రవాణా ఉచితంగా ఉచికి ఇస్తూ మిగతా అన్ని రకాలుగా నిర్మాణం చేసుకోలేని వాళ్ళకు మహిళా సంఘాలతో సహకారం చేస్తూ మరి ఇంజర ఇళ్ల నిర్మాణాన్ని వేగవంతం చేస్తాను నేను హుసురాబాద్ నియోజకవర్గాన్ని కానీ తెలంగాణ రాష్ట్రంలో గృహ ఇందిరమ్మ లబ్ధిదారులందరూ నిర్మాణం పనులను వేగవంతం చేసి తొందరగా నిర్మించుకోవాలని కోరుతాను ఉన్నాం ఎందుకంటే ఇల్లు అనేటువంటి ఒక కళ ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడన్నట్టుగా ఆ ఇల్లు కట్టుకునే సందర్భంగా ప్రభుత్వం ఇస్తున్న సహకారంతో తొందర తొందరగా నిర్మాణం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఈ ఇందిరమ్మ ఇండ్లతో పాటుగా ఒకవైపు సన్న బియ్యం మరొక వైపు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు కొత్త రేషన్ కార్డులు రైతులకు సంబంధించిన అనేక కార్యక్రమాలు కొనసాగుతున్నాయి ఇటువంటి సందర్భంలో అందరూ కూడా ప్రభుత్వ కార్యక్రమాలను పథకాలను వినియోగించుకోవాలని సందర్భంలో సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం